ఫ్రెండ్స్, ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న కట్ వర్క్ are scallop మగ్గం వర్క్ బ్లౌజ్ని అయితే ఆర్డర్ చేశాను. బ్లౌజ్ క్లాత్ అయితే 1 మీటర్ ఉంది, హాఫ్ పట్టు క్లాత్. రేటింగ్ అండ్ రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి. ఎక్కువ మంది పర్చేస్ చేశారు. 5 స్టార్ రేటింగ్ ఉంది. ఈ కట్ వర్క్ డిజైన్ అనేది చాలా బాగుంది. బ్యాక్ నెక్ డీప్ 10 ఇంచెస్కి ఇచ్చారు. కట్ వర్క్ డిజైన్ కదా, అందువల్ల నెక్ వెడల్పు కూడా బాగా ఇచ్చారు. మీకు ఒకవేళ బ్రాడ్ ఎక్కువ అనిపిస్తే ఇలా కుట్టు వేసుకోవచ్చు. బ్లౌజ్ వెడల్పు కూడా బాగా బొద్దుగా ఉన్న వాళ్ళు కూడా ఈజీగా డిజైన్ చేసుకోవచ్చు. బ్లౌజ్ పొడవు 15 ఇంచెస్ ఉంది. హ్యాండ్ లెంత్ 9.5 లేదా 10 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. అయినా బుటీసే కాబట్టి ఒక్క బుటీని మీకు హ్యాండ్ లెంత్ ఎక్కువ అనిపిస్తే కట్ చేసేయచ్చు, లేదా హ్యాండ్ పొడవు కొంచెం పెంచుకోవచ్చు. క్రింది వైపున ఈ స్కాలప్ డిజైన్ కూడా కొంచెం పై వైపుకి వచ్చేలా డిజైన్ చేశారు. హ్యాండ్ లుక్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కట్ ఇచ్చారు. ఇక్కడ కూడా స్కాలప్ డిజైన్ అనేది చాలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు. ఫ్రంట్ నెక్ డీప్ 7, 7.5 ఇంచెస్ వరకు ఇచ్చారు. వర్క్ కాస్ట్ బయట కానీ మీరు చేయిస్తే 2000 పైనే ఉంటుంది. ఇక్కడ క్లాత్తో సహా వర్క్ కాస్ట్ అనేది చాలా తక్కువ ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు ఈ బ్లౌజ్ లింక్స్ కావాలి అంటే యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్లో, ఇన్స్టాలో లింక్ అని కమెంట్ చేయండి. ఫేస్బుక్లో కమెంట్స్లో పిన్ చేస్తాను. ఈ వర్క్ బ్లౌజ్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒక్క కలర్ మాత్రమే ఉంది. మీ శారీస్కి మ్యాచ్ అయితే అస్సలు వదలొద్దు ఫ్రెండ్స్. చాలా బాగుంది. 100% రికమెండ్ చేస్తున్నాను. అవుట్ ఆఫ్ స్టాక్కి ఒకసారి వెళ్ళి మళ్ళీ రీస్టాక్ అయింది. మిస్ చేసుకోకండి.